కొన్ని రెసిపీస్ కొన్ని అవసరాలు బట్టి క్రియేట్ చేయబడతాయండోయ్. వాటిలో ఇదొక రకం. పళ్ళు లేని ముసలి వాళ్ళకి, అలాగే హైజీన్ లేకుండా పళ్ళు పాడు చేసుకునే వాళ్ళు కోకళ్ళు. ఇదిలా ఉంటే అతి శుభ్రంతో పళ్ళు అరిగిపోయేలా తోమి ఏది తిన్నా తాగినా పళ్ళు జుమ్ అనే వాళ్ళు నా రకం. ఏది ఏమైతే ఏంటి, డెంటల్తో ప్రాబ్లం. ఇలాంటి బాధితులందరికీ చికెన్లో బోన్ లేకుండా ఎంజాయ్ చేయాలంటే ఈ కర్రీని ఆఫ్ చేసుకోండి. నోట్లో వేసుకుంటే కరిగిపోవడమే కాదండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అద్దరిపోయింది. రండి చూద్దాం మరి. 600 గ్రాముల chicken బ్రెస్ట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా చాపర్లో వేసుకొని మెత్తగా చాప్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మిరియాల పొడి, కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఒక ఎగ్గును కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టించుకోండి. ఆ తర్వాత చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది chicken మిక్చర్ని తీసుకొని ఉండల్లాగా చేసుకొని డోనట్స్ లాగా మధ్యలో హోల్ పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అన్ని చేసి వీటన్నిటిని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకోండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసి వేయించుకున్నాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోండి. ఇవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు కారము, పసుపు, ధనియాల జీలకర్ర పొడి, క్రష్ చేసుకున్న సోంపు వేసి 2 నిమిషాలు వేయించండి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీని వేసి దాంట్లో సాల్ట్ వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని దీంట్లో బీట్ చేసుకున్న పెరుగును వేసేసుకొని కలిపి వాటర్ వేసి మరిగేటప్పుడు chicken మసాలా వేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకొని వేయించుకున్న chicken డోనట్స్ని వేసి ఇప్పుడు కాస్త కసూరి మేతి వేసి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోండి. దగ్గర పడ్డాక ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయండి. అంతే. ఈ కర్రీ కోసం ఇక నుండి ఈ కర్రీ కోసం మీ వెనకాల పడతారు.